జబ్బు ఉండి ఇది ఇంకోటి ఏంటంటే ప్రివెంటబుల్ కాదు, అంటే మా ఒక బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ వలన మనకి వస్తుంది. సో ఈ బ్యాక్టీరియా అనేది మనకి సోక రాకుండా చేసుకోగలిగితే మనం ఈ క్షయవ్యాధిని నిర్మూలించవచ్చు. సో అందువలన క్షయవ్యాధి గురించి even T B control programme, eradication programme కూడా గవర్నమెంట్ దాదాపుగా ఒక ఇరవై ముప్పై జబ్బులు ప్రివెంట్ చేయడానికి మనకి నేషనల్ హెల్త్ కంట్రోల్ ప్రోగ్రామ్స్లో నడుస్తుంటాయి. మలేరియా ఇరాడికేషన్ ప్రోగ్రామ్, అలానే చికెన్ పాక్స్ ఇరాడికేషన్ ప్రోగ్రామ్, అలానే మ మసూచి గురించి చిన్నప్పుడు అవన్నీ చూసాం మనం. అలానే ఎరాడికేషన్స్, లెపర్సీ ఎరాడికేషన్, సో ఇవన్నీ వాటి గురించి తీసుకుంటే వాటిలో మనకి టీబీ ఫస్ట్ కంట్రోల్ ప్రోగ్రామ్, ఇప్పుడు ఇరాడికేషన్ ప్రోగ్రామ్. సో ఈ జబ్బు దేని వలన వస్తుందంటే మైకోబ్యాక్టీరియం tuberculosis అనే ఒక బ్యాక్టీరియా ఒకరి నుంచి ఇంకోటికి సంక్రమిస్తే వస్తుంది. ఇది ఎలా సంక్రమిస్తుందంటే ఈ మాట్లాడుతున్నప్పుడు, ఒకే గదిలో ఉన్నప్పుడు, ఆ గదిలోకి వచ్చి వెళ్ళే వాళ్ళకి కానీ, దగ్గరగా ఉన్నప్పుడు కానీ, ఈ దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ఆ తుంపరలో ఈ బ్యాక్టీరియా బయటకు వచ్చి వేరే వాళ్ళకి సంక్రమిస్తుంది. దానివలన ఈ జబ్బు వస్తుంది. సో ఈ జబ్బు వలన మన దేశంలో తీసుకుంటే దాదాపుగా ఒక సంవత్సరంలో ఆరు లక్షల మంది దాకా కూడా మరణ బాధను పడుతున్న మరణ మరణిస్తున్నారు. సో చాలా పెద్ద బర్డెన్ కింద తీసుకోవాలి. అందుకని దాన్ని ఎరాడికేషన్ ప్రోగ్రాంలో పెట్టారు. సో ఈ జబ్బు వచ్చినాక కనుక్కోవడము కష్టమవుతుంది. ఒక్కోసారి వచ్చినాక రెసిస్టెన్స్ ఉండడం వలన తగ్గకపోవటము ఉంటుంది, కాంప్లికేషన్స్ ఉంటాయి. సో ఇవన్నీ ఉన్నాయి కాబట్టి టీబీ వ్యాధి అనేది రాకుండా ఎలా జాగ్రత్త పడాలి, వస్తే ముందుగా ఎట్లా కనుక్కోవడానికి లక్షణాలు అనేది వాళ్ళంతటి వాళ్ళు ఒక ఒక అవగాహన ఏర్పడాలి. దాన్ని బట్టి వాళ్ళు తొందరగా ఈ మెడికల్ అటెన్షన్కి వెళ్ళడం జరగాలి. మేడం,
అసలు టీబీ రాగానే వాళ్ళకి మొదట కనిపించే లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
అంటే టీబీకి లక్షణాలు సాధారణంగా డిపెండింగ్ ఆన్ ఆ ఏ అవయవం అయితే ఎఫెక్ట్ అయిందో, మోస్ట్ కామన్గా ప్రాణానికి సంబంధించి ప్రాబ్లం వచ్చేది లంగ్ కాబట్టి దాని లక్షణాలు ఎక్కువగా ఈవెన్ రేడియోలో, టీవీలో కూడా చెప్పేవాళ్ళు అంతకుముందు. సో ఎప్పుడైనా దగ్గు తగ్గకుండా రెండు నుంచి మూడు వారాల కన్నా ఎక్కువ వస్తుంటే, అది పొడి దగ్గు కానీ లేకపోతే కళ్ళతో వస్తున్న దగ్గు కానీ, లేదా తరచూ జ్వరం వస్తూ మోర్ వస్తుంటే, ఆరు సాయంత్రం పూట జ్వరం వస్తున్నా, జ్వరంతో పాటు నైట్ టైం స్వెట్స్ వస్తున్నా, స్వెట్టింగ్ స్వెట్టింగ్ అంటే చెమటలు పడుతున్నా, రాత్రిపూట సడన్గా మిడ్ నైట్లో చెమటలు వస్తాయి. అలానే ఆకలి తగ్గి బరువు తగ్గిపోతుంటే, సో క్షయం అంటారు, క్షీణించడం, బరువు తగ్గుతుంటే, ఇవి మేజర్గా టీబీ యొక్క లక్షణాలు. దగ్గు, కళ్ళె పడటం, జ్వరం వస్తుండటం, సాధారణంగా ఈవినింగ్ కానీ రైట్ కానీ రావటం, లేదా బరువు తగ్గిపోవటం, ఆకలి తగ్గిపోవటం, ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళకి యూజువల్గా మనం టీబీ అనేది సస్పెక్ట్ చేయాలి.
అంటే ఇవన్నీ కూడా పూర్తిగా ఎంత ఎంత వ్యవధిలో ఇది కంప్లీట్గా వాళ్ళకి వచ్చినట్టు?
అంటే వ్యవధి అనేది సాధారణంగా దగ్గుకి చూస్తాం, మోర్ దాన్ టూ వీక్స్. జ్వరం అనేది ఎప్పుడు వచ్చినా మనం వెంటనే అది రెస్పాండ్ చేయాలి. సో సాధారణంగా జ్వరం అనేది మనము ఎప్పుడొచ్చినా దానికి మందులు వాడతాం. సో సాధారణంగా ఏ జ్వరం వచ్చినా యాంటీబయాటిక్స్ వాడితే రెండు నుంచి ఐదు రోజుల లోపల తగ్గిపోతుంది. సో వేరే న్యూమోనియాస్ కానీ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ కానీ, వైరల్ జబ్బులు కానీ, వైరల్ ఫీవర్స్ లాంటివి వస్తుంటాయి అవి కానీ, సో ఇవన్నీ ఏవైనా కానీ ఫోర్ డేస్ ఫైవ్ డేస్లో తగ్గిపోతాయి. కానీ కొన్ని జబ్బులు మాత్రం ముందుకెళ్తాయి. సో అవి టీబీ లాంటివి, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ పడకపోతే ఇది చాలా దూరం చాలాసేపు అట్లానే ఉంటుంది. సో జ్వరం రావడం అనేది మామూలు ట్రీట్మెంట్స్కి తగ్గదు టీబీ ట్రీట్మెంట్, టీబీ ఉంటే కనుక. సో అలాంటి సందర్భాల్లో జ్వరం తగ్గకపోతే కూడా మనము మామూలు సింపుల్ యాంటీబయాటిక్స్కి టీబీ లాంటివి సస్పెక్ట్ చేస్తారు. అంతేకాకుండా టీబీ ట్రీట్మెంట్ కూడా కష్టం ఉంటుంది. ఎందుకంటే అది ఒకసారి మన శరీరంలో ప్రవేశించినాక అది మామూలుగా మందులు ఐదు రోజులు పది రోజులు వాడితే తగ్గదు అది. సో అది మన కణాలు లోపలికి వెళ్ళిపోయి ఆ లోపల దాక్కుంటుంది అది. సో దానివల్ల ఏమవుతుందంటే మనం వేసే యాంటీబయాటిక్ వెళ్ళి అక్కడ దాన్ని అటాక్ చేయలేదు. సో మనకి వచ్చే ట్రీట్మెంట్ అలానే అది స్లీపింగ్ స్టేజ్కి వెళ్ళిపోతుంది, అంటే డార్మెన్సీకి వెళ్తుంది. టీబీ టెస్ట్ డార్మెన్సీ అంటే కొన్ని సంవత్సరాల నుంచి నెలల నుంచి నెలల్లో సంవత్సరాలు కూడా అది డార్మెన్సీలో ఉండిపోతుంది బాడీలో. ఈ డార్మెన్సీలో ఉండిపోయి మళ్ళీ సడన్గా ఎప్పుడు లేస్తుందో లేచి మళ్ళీ యాక్టివేట్ అవుతుంది. దానివలన ఈ డార్మెన్సీలో ఉన్నప్పుడు కొంతమందికి లక్షణాలు ఉండవు, తర్వాత ఆ డార్మెన్సీలో ఉన్నప్పుడు మందులు కూడా పనిచేయవు. సో ఎప్పుడైనా ఒక బాడీలో ఒక ఎవరికన్నా ఒకరికి ఇన్ఫెక్షన్ వెళ్ళిందంటే కొన్ని టీబీ బ్యాక్టీరియాలు అవి డార్మెన్సీలోకి వెళ్ళిపోతాయి ఇంట్రాసెల్యులార్లో, కొన్ని టీబీ బ్యాక్టీరియాలు యాక్టివ్గా డిసీజ్ చేస్తుంటాయి. ఈ డార్మెన్సీలోంచి అవి బయటకు వచ్చి మళ్ళీ యాక్టివేట్ అయ్యి చచ్చిపోవాలి కాబట్టి ఈ టీబీ మందు యొక్క కోర్సు ఏదైనా ట్రీట్మెంటు ఆరు నుంచి ఎనిమిది నెలల దాకా వాడమంటారు. దానికి కారణం అది అది వెళ్ళిపోయి బాడీలోకి వెళ్ళినాక డార్మెన్సీలోకి వెళ్తుంది. సో ఈ డార్మెన్సీలోకి వెళ్ళిపోయి అంటే నిద్రావస్థలోకి వెళ్ళిపోతున్నప్పుడు కొన్ని బ్యాక్టీరియాలు మనకి జబ్బు తెలియదు కాబట్టి వాటికి ఏంటంటే ఒకసారి టైం కూడా పడుతుంది అది గుర్తించడానికి. కొంతమందికి ఏంటంటే ఇన్ఫెక్షన్ రావటము, జబ్బు కావటం, అంటే క్రిమి సం సం అంటే సంక్రమించడం, మనకి ఆ బ్యాక్టీరియా మన బాడీలోకి ఎంటర్ అవ్వటం, మళ్ళీ దా అది జబ్బుగా మారటం, అది వెంటనే జరగదు కొంతమందిలో. కొంతమందికి పదేళ్ళు టైం కూడా తీసుకుంటుంది, ఇరవై ఏళ్ళు టైం. అంటే వాళ్ళకి చిన్నప్పుడు పుట్టగానే వన్ ఇయర్కే ఇన్ఫెక్షన్ అయిపోతుంది, ఇన్ఫెక్ట్ వచ్చేస్తుంది బాడీలో. అంటే ఇండియాలో ఉన్న మన హై ఎండమిక్ ఏరియా అంటాం. హై ఎండమిక్ అంటే టీబీ అనేది ఇండియాలో చాలా ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల దాన్ని హై ఎండమిక్ అంటాం. ఇలాంటి కంట్రీలో ఒక ఎవరన్నా పుట్టిన వాళ్ళ పిల్ల బేబీకి వన్ ఇయర్ లోపల ఇన్ఫెక్షన్ అనేది అందరికీ సోకుతుంది. కానీ వాళ్ళు పెరిగి పెద్ద కొంతమందికి అరవై ఏళ్ళకి వస్తే రీఇన్ఫెక్షన్, కొంతమందికి యాభై ఏళ్ళకి మళ్ళీ అది జబ్బు కింద మారుతుంది. అది చిన్నప్పుడే బాడీలోకి ఎంటర్ అయిన బ్యాక్టీరియా అని అవ్వచ్చు, లేదా అప్పుడు మళ్ళీ రీఇన్ఫెక్షన్ మనం తిరుగుతూ ఉండడం వలన ఈ కమ్యూనిటీలో ఆ బ్యాక్టీరియాకు మళ్ళీ రీఇన్ఫెక్షన్ అవ్వటం వలన కూడా మనకి జబ్బు రావచ్చు. సో టీబీ అనేది ఇట్లా రకరకాల రూట్స్ తీసుకొని రకరకాల విధాలుగా ఉంటుంది కాబట్టి దానిని కనుక్కోవటం, అదే డయాగ్నోస్ చేయటము కష్టమవుతుంది చాలాసార్లు, ట్రీట్మెంట్ కూడా కష్టమవుతుంది చాలాసార్లు. ఎందుకంటే రెసిస్టెన్స్ ఉండటం కానీ, లొంగకపోవటం కానీ, ట్రీట్మెంట్ ఇన్కంప్లీట్ అవ్వటం కానీ, చాలా రోజులు మందులు వాడవలసి రావటం వలన ఇది కాంప్లయన్స్ అంటే కోర్స్ కంప్లీట్ చేయకుండా మధ్యలోనే వదిలేసే వాళ్ళు చాలామంది ఉంటారు. దానివలన వాళ్ళకే నష్టం వస్తుంది, కమ్యూనిటీకి కూడా నష్టం వచ్చి ఆ జబ్బు మళ్ళీ స్ప్రెడ్ అయిపోతుంది అన్నమాట. సో ఇలాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి టీబీ అనేది ప్రతి ఒక్కరు దాని గురించి తెలుసుకొని దానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు దాన్ని సోషల్ స్టిగ్మా కింద కూడా చూసేవాళ్ళు. అంటే టీబీ వచ్చిన వాళ్ళని ఇంటి నుంచి వెలివేయటం, లేదా ఊరి నుంచి బయటకు తోసేయటం, కొన్ని రోజుల తర్వాత వాటిని తీసుకెళ్ళి శానిటోరియంస్ అని ఓపెన్ చేశారు, ఆ శానిటోరియంలో వేయటం. ఎందుకంటే అప్పుడు ట్రీట్మెంట్లు ఉండేవి కాదు, చనిపోయేవాళ్ళు, వాళ్ళు చనిపోయే లోపల వేరే వాళ్ళకి ఆ జబ్బులు వచ్చేసేవి. సో చాలా ఇబ్బందిగా ఉండేది కాబట్టి అప్పుడు అట్లా ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఆ సోషల్ స్టిగ్మా ఇంకా కొన్ని చోట్ల ఉంది. అలానే ఇప్పుడు ట్రీట్మెంట్ ఆప్షన్స్ వచ్చినా దాన్ని తీసుకోకుండా వాటిని ఖర్చు గురించి కానీ, లేకపోతే అవగాహన లేకపోవటం వల్ల కానీ, ఆ చుట్టుపక్కల ఫెసిలిటీస్ సరిగా లేకపోవటం వల్ల కానీ డిలే చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇవన్నీ కనుక్కొని ఇప్పుడు అనుకొని వాటిని చేయాల్సి ఉంటుంది. కాబట్టి టీబీ అవగాహన పెంచుకొని ఎవరికైనా అనుమానం ఉంటే వాళ్ళు టెస్టులు చేయించుకోవాల్సి చేసుకొని డయాగ్నోస్ అయ్యేదాకా దాన్ని వదిలిపెట్టకుండా లక్షణాలు ఉన్నప్పుడు పర్స్యూ చేయటం అనేది చాలా అవసరం.
సార్, దేశవ్యాప్తంగా ఈ టీబీ గురించి ఎంతమంది ప్రభావితం అవుతున్నారు?
అంటే మనకి ఈ గణాంకాలు అనేవి మారుతూ ఉంటాయి, డెకేడ్ బై డెకేడ్ తీసుకుంటారు. ఒకప్పుడు తీసుకుంటే లాస్ట్ డెకేడ్లో మాత్రం అది చాలా పీక్లో ఉంది. సో ఇప్పుడే ఇందాక చెప్పాను, దాదాపుగా సిక్స్ ల్యాక్ పీపుల్ పర్ యానం చనిపోతున్నారు అంటే అది ఇన్సిడెన్స్ కూడా చాలా ఎక్కువ ఉంది. But nearly twenty to thirty lakhs ఇన్ఫెక్షన్లో ఉంటున్నారు. అది మారుతుంది. అంటే కంపేర్ చేసుకుంటే చైనా అండ్ ఇండియా ప్రపంచంలో ఈ రెండింటికి చాలా ఎక్కువ ఉన్నాయి. సో టీబీ బర్డెన్ అనేది మనకి కన్సిడెన్స్గా ఎక్కువగా ఉంది. దాని తర్వాత గత పోస్ట్ కోవిడ్ తర్వాత తీసుకుంటే మధ్యలో కొంత పెరిగింది, కానీ ఇప్పుడు టీబీ ఇన్సిడెన్స్ ఇన్సిడెన్స్ అంటే కొత్త కేసులు రావటం కానీ, బర్డెన్ అంటే ఆ వచ్చిన కేసులు కమ్యూనిటీలో ఎంత ఎన్ని రోజులు అలా ఉంటున్న ఉండటం కానీ ఇది తగ్గింది అని అంటున్నారు. సో గణాంకాలు అవి మారుతున్నాయి కాబట్టి అవి పర్టికులర్గా అవి చెప్పడం కష్టం. కాకపోతే వాటిని తీసుకొని వాళ్ళు వాళ్ళు చెప్పింది ఏంటంటే ఓవరాల్గా ఇన్సిడెన్స్ అవి తగ్గినాయి అని అన్నారు. But still it is there. And ఒక విధంగా తీసుకుంటే ఆ టీబీ జబ్బు మహమ్మారిని ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తాం. పురాణాల కాలం నుంచి క్షయవ్యాధి అనేది మనం వింటున్నాం. అది మన ఈ ప్ర ప్రజల మధ్యలో నుంచి మన సమాజం నుంచి బయటికి పోలేదు, అంటే ఇరాడికేట్ అయిపోలేదు, నశించిపోలేదు. సో దానివలన దాన్ని తగ్గింది అనగానే మనం ఆనందపడిపోయి మళ్ళీ హ్యాపీగా ఉన్నామంటే అది కొన్ని రోజులు పెరుగుతుంది హ్యాపీగా మళ్ళీ, అంటే అది అది వెనక్కి వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. అది తొందరగా బయటికి అంత నశించిపోయే జబ్బు మాత్రం కాదు.
Sir, pulmonary T B, extra pulmonary T B అంటే ఏంటి? వాటి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
పల్మనరీ టీబీ అంటే శ్వాసకోశ ఎఫెక్ట్ చేస్తే, అంటే లంగ్స్ని ఎఫెక్ట్ చేస్తే దాన్ని పల్మనరీ టీబీ అంటారు. లంగ్స్ కాక ఇంక ఏ ఇతర అవయవాన్ని ఎఫెక్ట్ చేసినా దాన్ని ఎక్స్ట్రా పల్మనరీ అంటారు. అంటే దాన్ని వేరే విధంగా అట్లా ఎందుకు చెప్పట్లేదు అని అంటే దీన్ని లంగ్ దగ్గర నుంచే అన్నీ చూ కనుక్కో చేయటం కానీ లంగ్ దగ్గర నుంచి ప్రాణాంతకం ఉంటుంది కాబట్టి so first pulmonary, extra pulmonary అని మాత్రం లంగ్తోనే వాటిని నేమ పేరు పెట్టడం, నామెంక్లేచర్ అంటారు, పెట్టడం జరిగింది. సో పల్మనరీ టీబీ వస్తే దాని దాని పర్యవసానాలు వేరే ఉంటాయి. మా లంగ్ డిస్ట్రాయ్ అయిపోవటం, వేరే వాళ్ళకి తొందరగా స్ప్రెడ్ అవటం, స్ప్రెడ్ అనేది లంగ్ ద్వారా ఎక్కువ అవుతుంది. అలానే డెత్ కానీ కాంప్లికేషన్స్ కానీ, అంటే రక్తం పడటం కానీ, లేకపోతే ఆక్సిజన్ అందకపోవటం, వాళ్ళు తర్వాత ఆక్సిజన్ మీద ఉండటం, ఇలాంటివి మరణ డెత్ రేట్ కూడా ఇవి పల్మనరీకి ఎక్కువ ఉంటాయి. సో పల్మనరీ అనగానే చాలా అటెన్షన్ చేసి గవర్నమెంట్ కూడా వాటిని ఫాలో అవటం, ట్రీట్మెంట్ చేయటం అగ్రెసివ్గా ఉంటుంది. కొన్ని extra pulmonary T B equally importance ఇవ్వాలి, కానీ అది తొందరగా ఆ పార్ట్ వరకు ఉండదు. అంటే స్కిన్కి ఉండొచ్చు, కళ్ళకి రావచ్చు, మెదడుకి, బోన్కి, థైరాయిడ్ గ్లాండ్స్కి, లివర్కి, కిడ్నీలకి, ఇట్లా మీరు ఏ అవయవం చెప్పినా పేగులకి. సో మీరు చెప్పండి ఎక్స్ట్రా పల్మనరీ అంటే ప్లూరా, హార్ట్, ఇంకా దాన్ని అది రాని అవయవం అంటూ లేదు, వస్తుంది. కానీ అక్కడ వచ్చినప్పుడు అది బయటపడడము కష్టం, ప్లస్ అక్కడ లోకల్గా ఉన్నంత వరకు అది ప్రాణం మీదకి రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక లోకల్ స్కిన్ దగ్గర ఉంది, అది మళ్ళీ లోపలికి వెళ్ళి జనరలైజ్డ్ అయ్యేదాకా కొన్ని సంవత్సరాలు పట్టచ్చు ఒక్కోసారి. సో ఈ లోపల మనం కనుక్కొని ట్రీట్ చేసుకోవచ్చు. కానీ టీబీ ఏదున్నా ఎక్కడున్నా పల్మనరీ అయినా ఎక్స్ట్రా పల్మనరీ అయినా ట్రీట్మెంట్ ఆప్షన్స్ మాత్రం అట్లానే ఉంటాయి. అన్ని నెలలు వాడాల్సిందే, అది బాడీలోంచి తొందరగా పోదు. సో అది వాడాల్సిందే, నెగ్లెక్ట్ చేయకుండా తీసుకోవాల్సిందే. ఎక్స్ట్రా పల్మనరీ అండ్ పల్మనరీ రెండు కూడా ఒకసారి ఉంటాయి. సో అది ఒకసారి లంగులోకి ఉన్న తర్వాత అక్కడి నుంచి కూడా దూరం మళ్ళీ వెళ్ళి వేరే అవయవాలకు కూడా పాకుతుంది. ఆ వేరే అవయవ పా పాకితే కనుక దాన్ని కానీ లేకపోతే డిసిమినేటెడ్ కాక్స్ అంటాం. డిసిమినేటెడ్ అంటే బాగా వ్యాప్తి చెందిపోయింది అంటాం. సో లంగు కాకుండా ఇంకొక ఏ ఒక్క అవయవం అనుకున్నా కూడా డిసిమినేషన్ అంటాం. సో ఈ డిసిమినేషన్ కంటిన్యూస్గా కాకుండా దూరంగా ఉన్న అవయవానికి వస్తే అప్పుడు వెరీ సీరియస్, పేషెంట్ చనిపోయే ఛాన్స్ కూడా తొందరగా ఉంటుంది.
కాలర్ ఉన్నారు, మాట్లాడదాం సార్. హలో అండి.
అమ్మా అమ్మా
హలో, మీ పేరు?
కొంచెం ఆగురా.
కె మాధవరావు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారండి?
మేము నెల్లూరు జిల్లా కొండాపురం మండలం సాయిపేట.
అలాగే డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి.
చెప్పండి, మీ మీ ప్రాబ్లం
మీ సమస్య ఏంటో చెప్పండి డాక్టర్ గారితో.
హార్ట్ అయిపోయింది సార్, నాయి లంగ్స్ హార్ట్ అయిపోయింది అంట. దానికి గ్లోబల్ హాస్పిటల్ నుంచి మెడిసిన్ వాడుతూనే ఉన్నాం, అయినా కొంచెం రికవరీ లేదు సార్, మళ్ళీ ఇబ్బందిగా ఉంది ఆక్సిజన్ అందక.
మీకు లంగ్స్ లంగ్స్ హార్డ్ అయిపోయినాయి అని అంటే దాన్ని ఫైబ్రోసిస్ అంటారు. ఫైబ్రోసిస్ అనేది హార్డ్ అవటం అని చెప్పడానికి యూజువల్గా ఇంటర్స్టీషియల్ లంగ్ డిసీజెస్ అని అంటారు. ఇవి ఒక ఏడు నుంచి తొమ్మిది రకాలు ఉన్నాయి. ఈ జబ్బులు కొన్ని రకాలు ఐపీఎఫ్ అని కానీ, ఇడియోపతిక్ పల్మనరీ ఫైబ్రోసిస్ అని కానీ కొన్ని రకాలు వస్తే అది తగ్గదండి. సో దాన్ని ఎర్లీ స్టేజ్లో కనుక్కుంటే కొన్ని మందుల ద్వారా కొంత పోస్ట్పోన్ చేసి దాన్ని మనం ఆపచ్చు, ట్రీట్ చేసుకోవచ్చు. కొన్ని రకాలు ఉంటాయి, ఎన్ఎస్ఐపి అని, అవేంటంటే కనెక్టివ్ టిష్యూ అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అని, ఎస్ఎల్ఈ అని కొన్ని వేరే జబ్బుల వలన లంగులో ఫైబ్రోసిస్ వస్తే ఆ జబ్బుని ట్రీట్ చేస్తే లంగ్ ఫైబ్రోసిస్ తగ్గచ్చు. కానీ మీకు దేని వలన వచ్చింది అనేది కనుక్కుంటే, ఇప్పుడు కొంతమంది సిగరెట్ల వలన వస్తుంది ఆర్బీఐఎల్డి అని, అవి సిగరెట్లు ఆపితే పోతుంది పూర్తిగా. కొంతమందికి హైపర్ సెన్సిటివిటీ న్యూమోనైటిస్ అని పావురాలు, ఈ పొ పొలాల్లో పనిచేసే వాళ్ళకి ఫంగస్లు ఇలాంటి వాటికి ఎక్స్పోజ్ అయితే లంగ్ ఫైబ్రోసిస్ వస్తుంది, అంటే లంగ్ గట్టి పడిపోతుంది. అది కనుక దేని వలన వస్తుందో ఎర్లీ స్టేజ్ కనుక కనుక్కుంటే అది బాగా మనం వెంటనే క్యూర్ కూడా చేయొచ్చు. సో మీకు వచ్చిన జబ్బు ఐఎల్డి, ఐఎల్డికి మందులు ఉన్నాయి. మీరు ఏ స్టేజ్లో ఉన్నారో అనేది ఇంపార్టెంట్, ఆక్సిజన్ ఎంత పోయింది అనేది పడిపోయింది అనేది కూడా ఇంపార్టెంట్ చూసుకొని కొన్నిసార్లు అవసరాన్ని బట్టి లంగ్ కూడా మార్పిడి చేయొచ్చు, అంటే లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్. కానీ అది అందరికీ అఫోర్డబిలిటీ కాదు, దానివలన కూడా కాంప్లికేషన్స్ ఉంటాయి. సో మీరు ఏ స్టేజ్లో ఉన్నారో చూస్తే దానికి ఏమవుతుంది, నెక్స్ట్ ఏం చేసుకోవచ్చు, ఎలాంటి మందులు అవైలబిలిటీ ఉన్నాయి, వ్యాక్సిన్స్ తీసుకోవటం, ఆక్సిజన్ పెట్టుకోవటం చేయాలని. ఓవరాల్గా లంగ్ గట్టిపడటం ఫైబ్రోసిస్ అంటే కనుక ఇది తగ్గని జబ్బని ముందు మనం గుర్తు తెలుసుకోవాలండి. తగ్గకుండా దానికి ఏం చేయొచ్చు అంటే కొంతమంది పని చేసుకోలేని పరిస్థితి ఉంటుంది. సో తగ్గని జబ్బులు వచ్చినప్పుడు వాటికి కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అవి సెలెక్ట్ చేసుకుని మీరు అన్నీ వాడుతున్నారు లేరు ఇంకోసారి కలిసి చూపించండి, దాన్ని బట్టి మీరు డిసైడ్ చేసుకోవాలి.
ఓకే అండి సార్, అయితే వింటర్ సీజన్లో టీబీ కేసులు పెరగడం అనేది మనం చూస్తూ ఉంటాం, దానికి గల కారణాలు ఏంటి? అలాగే ఆ చల్లటి వాతావరణం అనేది టీబీ పేషెంట్స్ని ఏ విధంగా ప్రభావితం చేస్తుంది?
అది వైస్ వర్సా రెండు రకాలుగా. ఒకటేంటంటే వింటర్ సీజన్లో ఈ ఎక్కడ తడి ఉన్నా అది తొందరగా తేమగా ఉంటుంది, సో తొందరగా ఆవిరవ్వదు. అలాంటి చోట్ల టీబీ బ్యాసిలస్ అనేది ఎక్కువ రోజులు బతికే ఛాన్స్ ఉంటుంది. సో సర్వైవల్ ఫ్యాక్టర్ సాధారణంగా మనం ఇప్పుడు దగ్గిన తుమ్మిన ఈ టీబీ వాళ్ళకి కళ్ళే వస్తుంది. ఈ కళ్ళే ఎక్కడ తుప్పర్లు పడినా కూడా యూజువల్గా ఈ డార్క్ మాయిశ్చర్ ఉండి చల్లగా ఉండే ప్రదేశాల్లో అప్ టు మూడు నెలల దాకా అది సర్వైవ్ అవుతుంది. మూడు నెలల దాకా కూడా మనం ఊడ్చినప్పుడు లేచిన దుమ్ములు వాటిల్లో నుంచి మళ్ళీ అక్కడ పీలిస్తే వర్కర్స్కి ఎవరైనా క్లీన్ చేస్తున్నా వాళ్ళకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో వింటర్ లాంటి సమయంలో ఏంటంటే బ్యాక్టీరియా అనేది అక్కడ ఎక్కువసేపు ఉంటుంది. రెండు, క్రౌడింగ్. క్రౌడింగ్ అంటే చలికి మనము ఎక్కువ ఒకే గదిలో ఎక్కువ మంది ఉంటారు. సో ఎక్కువ అన్ని గదులన్నీ మూసేసి ఎయిర్ చేంజెస్ అవ్వకుండా ధారాళమైన వెంటిలేషన్ లేకుండా ఉండటం వలన అలాంటి చోట్ల ఎక్కువ ఉంటే ఎవరైనా దగ్గుతూ తుమ్ముతుంటే ఆ గదిలో ఉన్న వాళ్ళందరికీ వచ్చే ఛాన్స్ ఉంటుంది, ఎఫెక్ట్ అవుతారు. సో వింటర్లో ఏంటంటే ఈ చలికి ఓవర్ క్రౌడింగ్ వలన కానీ లేదా సర్వైవల్ ఫ్యాక్టర్స్ ఎక్కువ అవటం వలన కానీ ఈ టీబీ జబ్బు తొందరగా స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది.
అలాగే టీబీ నియంత్రణకు తగిన దశలను మనం ఎలా తెలుసుకోవాలి? టీబీ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది చెప్తారు?
సో టీబీ నియంత్రణకి అని అంటే ఒకటి నియంత్రణ అనేది గవర్నమెంట్ ప్రోగ్రామ్ అండి. ఆ నియంత్రణ కాకుండా ఇప్పుడు ఎరాడికేషన్, నిర్మూలన, నిర్మూలనకే మార్చారు ప్రోగ్రామ్ని. దాన్ని ఏంటంటే యాక్టివ్గా టీబీని సెర్చ్ చేయటం, సెర్చ్ చేసుకుంటా అంటే ఎవరికి ఉంది అని చెప్పి వాళ్ళని active search and find out the case, case find out చేయటం, దాన్ని ట్రీట్ చేయటం. అంటే లొకాలిటీలో హెల్త్ వర్కర్సు, హెల్త్ వర్క్ సంబంధించిన డిపార్ట్మెంట్లు అందరూ వెళ్ళి ఎవరికన్నా లక్షణాలు ఉంటే వాళ్ళకి టెస్ట్ చేయటం, మళ్ళీ ఫాలో అవటం, మళ్ళీ ఒకసారి లక్షణాలు ఉంటాయి కానీ జబ్బు దొరకదు, సో వాళ్ళకి తగ్గిపోయిందా ఇంకా కంటిన్యూ అవుతుందా జబ్బు అనేది చూసి వాళ్ళకి మళ్ళీ ఫాలో అప్ చేయటం, ఇలాగా ఐడెంటిఫై చేసి ఎక్కడైతే కేసు డయాగ్నోస్ అవుతుందో ఆ కేసుని గవర్నమెంటే ట్రీట్ చేస్తుంది. అంటే మందులు వాళ్ళే ఇస్తారు, ఆరు నెలలు ట్రీట్ చేస్తారు, ఫాలో అవుతారు, ఇవన్నీ చేస్తారు. దీన్ని టీబీ ఇరాడికేషన్ ప్రోగ్రామ్ అంటారు. సో యాక్టివ్ సర్వైలెన్స్ అంటారు. సర్వైలెన్స్ అంటే ఒకసారి డయాగ్నోస్ అయిన కేసు వాళ్ళు మందులు వాడుతున్నారా లేదా, తగ్గి జబ్బు తగ్గిపోయేదాకా వాళ్ళు కోర్సులో ఉన్నారా, ఎటైనా పారి మాయమైపోయారా, మందులు చెప్పకుండా మానేశారా, ఇవన్నీ కూడా తీసుకొని కన్సిడర్ చేస్తారు. సో ఈ టీబీ నిర్మూలన దానికి గవర్నమెంట్ ప్రోగ్రాంలో ఇవన్నీ అవైలబిలిటీ ఉన్నాయండి. అలానే టీబీ డయాగ్నోస్ అయినప్పుడు స్పెషలిస్ట్ దగ్గర కూడా ఇవన్నీ కూడా మేము కూడా ఫాలో అవ్వాలి గవర్నమెంట్ రూల్ ప్రకారం. సో వాళ్ళు కంపల్సరీ మందులు వేస్తున్నారా లేదా, ప్రతిసారి విజిట్కి పంపించాలి. టీబీకి అయితే కొంచెం ఎక్కువ విజిట్స్ ఉంటాయి, కొంతమందికి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, మందులు పడకపోవటం ఉంటాయి. సో పడకపోవటం వలన వాళ్ళకి మందులు ఆపేయడానికి ఛాన్స్ లేదు, అలానే కొత్త మందులు లేవు. సో ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఈ కంపల్సరీ ఫాలో అవుతూ వాళ్ళ కోర్స్ కంప్లీట్ చేయాలి. అయితే టీబీకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయని అంటే ఇప్పటి వరకు ఎక్కువగా మెయిన్గా ఒక నాలుగే రకాల మందులు ఉన్నాయి. సో ఈ నాలుగు రకాల మందులే మనకి ఈ యాభై అరవై ఏళ్ళ నుంచి మనం వాడుతున్నాం.
Nineteen fifties fifty four నుంచి. సో ఆ టైంలో మనకి కనుక్కున్నవి ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు రకాలు ఇఫా రిఫాంసిన్, ఇథాంబిటాలు, పైరాజిన్మైడ్, ఐసోనియాజిడ్ అని ఈ నాలుగు రకాల మందులే ఇప్పటికీ వాడుతున్నాం. ఇవి కాక అవి మందులు పని చేయకపోతే కొత్తగా కొన్ని అప్పుడు మొదట్లో అమినోగ్లైకోసైడ్స్ అని కానీ లేదా ఫ్లోరోక్విన్లోన్స్ అని కానీ తర్వాత ఇంట్రడ్యూస్ చేశారు. అంటే అమినోగ్లైకోసైడ్స్ అవి ముందు నుంచి ఉన్నాయి, టీబీకి ఇప్పుడు పనికి రావాలి కాబట్టి వాటిని రిజర్వ్ డ్రగ్లో పెట్టారు. ఫ్లోరోక్విన్లోన్స్ కూడా, ఫ్లోరోక్విన్లోన్స్ అంటే మనం కొన్ని సిప్రోఫ్లాక్సాసిన్ అని కానీ లివోఫ్లాక్సాసిన్ కానీ కొన్ని మందులు వింటుంటాం. ఆ మందుల్ని ఇప్పుడు అందరికీ ఇవ్వకూడదు అని చెప్పి మార్కెట్లో ఆ మందులు రాయటం కూడా ఆపారు. ఎందుకంటే ఈ టీబీ ట్రీట్మెంట్కి ఇవి తగిలితే అవి రెసిస్టెన్స్ వస్తుంది కాబట్టి ఐదు రోజుల కోర్సుల్లో ఎక్కువ వాడాలి కాబట్టి అవి ఫ్లోరోక్విన్లోన్స్ రెసిస్టెన్స్ తొందరగా వస్తుంది కాబట్టి అవి తీసేశారు. అలానే ఇప్పుడు కొత్తగా న్యూ మెడిసిన్స్ కొన్ని మందులు వచ్చాయి, బిడాక్విలిన్ అని. ఎవరికైతే ఏ మందులు పనిచేయవో వాళ్ళకి గవర్నమెంటే దగ్గరుండి వాటికి అడ్వాన్స్డ్ మెడిసిన్స్ ఇస్తుంది. ఎందుకంటే బయట మార్కెట్లో అది వదిలితే ఎవరు పడితే వాళ్ళు వాడితే మళ్ళీ ఆ మందు కూడా పోతుందని కానీ, దానికి అయ్యే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవి పనికిరావు కాబట్టి దానికని కానీ ఇవి గవర్నమెంటే ఇస్తుంది. సో టీబీ వచ్చినప్పుడు కంపల్సరీ ఇంటెన్సివ్ ఫేజ్ అని ఉంటుంది. రెండు నెలలు కంపల్సరీ వాళ్ళు నాలుగు మందులు దగ్గర ఖచ్చితంగా వేసుకోవాలి. ఆ నా రెండు నెలల్లో అది రెస్పాండ్ అయిపోయి తగ్గటం మొదలు పెడితే ఫిజిషియన్ డాక్టర్ కంపల్సరీ చూస్తారు, దాన్ని కంటిన్యూషన్ ఫేజ్కి మారుస్తారు. లేదు ఇంకా జబ్బు అట్లానే ఉంది అనిపిస్తే కనుక వాళ్ళు మళ్ళీ టెస్ట్ చేసి రెసిస్టెన్స్ ఉందా లేదా రూల్ అవుట్ చేస్తారు. రెసిస్టెన్స్ లేకపోయినా తగ్గలేదంటే ఇంకొక నెల మళ్ళీ ఇంటెన్సివ్ ఫేజ్ కంటిన్యూ చేసి మళ్ళీ పరీక్ష చేస్తారు. లేదు తగ్గిపోయింది బాగానే ఉందంటే కంటిన్యూషన్ ఫేజ్లో మందులు తగ్గించి నాలుగు నెలలు మందులు వాళ్ళు కంపల్సరీ వాడి కం కోర్స్ కంప్లీట్ చేయాలి. ఈ రెండు ప్లస్ నాలుగు నెలలు వాడేటప్పుడు మధ్యలో వాళ్ళకి కంపల్సరీ వాళ్ళ లక్షణాలు తగ్గాయా, బరువు పెరుగుతున్నారా, మందులు వాడుతున్నారా లేదా, ఎక్స్రే లాంటి మధ్యలో తీసి జబ్బు తగ్గుతుందా లేదా, వాళ్ళకి మిగతా ఇవన్నీ ఫాలో అయ్యి ఫైనల్గా మళ్ళీ చూసి జబ్బు తగ్గిపోయి క్యూర్ అయిపోయిందా లేదా అనేది చూసి అప్పుడు మాత్రమే కోర్స్ కంప్లీటెడ్ అని డిక్లేర్ చేస్తారు. క్యూర్ అవ్వాలి. సో ఈ క్యూర్ అవ్వకపోతే వాళ్ళకి మళ్ళీ రీకోర్స్ పెట్టడం కానీ కొత్త మందులు యాడ్ చేయడం కానీ చాలామందికి కొంతమందికి అవుతుంటుంది. ఎందుకంటే అది సగంలో రెసిస్టెన్స్ తీసుకుంటుంది. అంటే ఒక వ్యక్తికి ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కోటాను కోట్ల బ్యాక్టీరియాలు మన బాడీలో ఉంటాయి, అందులో ఒక వందో వెయ్యో రెసిస్టెన్స్ తీసుకొని ఉంటాయి. అవి పెరిగేసరికి మళ్ళీ మనిషి ఇంప్రూవ్ అయ్యి ఈ రెసిస్టెన్స్ బ్యాక్టీరియా మళ్ళీ జబ్బు కాజ్ చేయడం స్టార్ట్ చేసేటప్పుడు ఐదు నెలలు పోతుంది. ఈ ఐదు నెలల్లో మళ్ళీ వాళ్ళు జబ్బు లక్షణాలు వచ్చేస్తాయి. సో ఇవన్నీ కన్సిడర్ చేస్తూ వాళ్ళని ట్రీట్ చేయాల్సి ఉంటుంది.
కాలర్ ఉన్నారు, మాట్లాడదాం సార్.
ఎస్,
హలో అండి.
మేడం.
హలో అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మేము వైజాగ్
ఓకే అండి, మీ పేరు?
లక్ష్మి.
ఓకే, డాక్టర్ గారు ఉన్నారు, మాట్లాడండి మీ సమస్య గురించి.
చెప్పండి అమ్మా.
మాది వైజాగ్ అండి, లక్ష్మి అండి పేరు.
చెప్పండి అమ్మా, మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి.
సార్, పాపకి మా పాప బీఎస్సీ నర్సింగ్ చదువుతుంది సార్.
ఓకే,
పాప బీఎస్సీ నర్సింగ్ చదువుతుంది సార్, థర్డ్ ఇయర్ సార్. తనకి లాస్ట్ ఇయర్ టూ మంత్స్ ముందు ఫీవర్తో ఉంటే ఒకసారి చూపించాం సార్.
చెప్పండి
మీ సమస్య ఏంటో కంప్లీట్గా చెప్పండి.
అయిందనేసి అన్నారు సార్. మెడిసిన్ వాడాం సార్, సిక్స్ మంత్స్ అవుతుంది, క్యూర్ అయింది అంటున్నారు. కానీ అది ఎప్పుడు రాదా సార్? ఏమైనా ప్రాబ్లం ఉందా సార్?
ఎస్, ఇది హెల్త్ కేర్లో పనిచేయటం వలన వాళ్ళకి ఎక్కువ రిస్క్ ఉంటుంది, జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ హెల్త్ కేర్లో రకరకాల పేషెంట్లకి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు, నర్సులే కానీ, పారా మెడికల్ ఇంకా వేరే వాళ్ళు టెక్నీషియన్సే కానీ, డాక్టర్సే కానీ. సో వాళ్ళకి ఇది సాధారణంగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇలా రాకుండా ఉండాలి అంటే వాళ్ళు సరైన ఆహారం తీసుకోవాలి, పోషకాహారం, నిద్ర సరిగా పోవాలి, ఈ ఇమ్యూనిటీ బాగా మెయింటైన్ చేయాలి. అలానే ఇన్ఫెక్షన్ సోకకుండా కొన్ని మాస్కులు ధరించడం, దూరం మెయింటైన్ చేయటం ఇలాంటివి చేయాలి. అయితే ఇప్పుడు ఆరు నెలలు మందులు వాడినాక తగ్గిపోయింది అన్నారు, మళ్ళీ రాదా అంటే there chances ఎలా ఉంటాయంటే మనం కరెక్ట్గా మెయింటైన్ చేయకపోతే ఇప్పుడు ఎలా వచ్చిందో అప్పుడు కూడా మళ్ళీ ఒక ఐదేళ్లకో పదేళ్లకో ఎప్పుడైనా మనకి ఇన్సల్ట్ జరిగినప్పుడు మనం సరిగా నిద్రపోతే ఇమ్యూనిటీ తగ్గినా, కొంతమంది ప్రెగ్నెన్సీ టైంలో ఇమ్యూనిటీ తగ్గుతుంది లేడీస్కి, వాళ్ళకి అప్పుడు, లేదా మళ్ళీ మనకి ఇప్పుడు ఇన్ఫెక్ట్ అయ్యి ఎట్లా వచ్చిందో అట్లానే మళ్ళీ ఇన్ఫెక్ట్ అయ్యి ఫ్యూచర్లో ఎప్పుడైనా రావచ్చు. కాబట్టి ఒకసారి వచ్చి తగ్గిపోతే మళ్ళీ రాదు అని ఛాన్స్ లేదు, కొంతమందికి వస్తుంది. అయితే ఇందులో రెసిస్టెన్స్ అనేది కొంతమందిలో తగ్గితేనే, ఎందుకంటే ఒకసారి టీబీ జబ్బు వస్తే దాని వలన వచ్చినటువంటి రెసిస్టెన్సు మళ్ళీ ఇన్ఫెక్షన్ రాకపోయినా పద్దెనిమిదేళ్ల దాకా పనిచేస్తుంది. కానీ కొంతమందిలో ఏంటంటే పోషకాహారం తినకపోవటం వలన, టైంకి తినకుండా పరిగెడుతూ ఉంటారు, నిద్రపోరు, ప్రెగ్నెన్సీలో వాళ్ళు సరైన పోషకాహారం మెయింటైన్ చేయరు. ఇలా ఎప్పుడైతే సమస్య తలెత్తి మన ఇమ్యూనిటీ తగ్గుతుందో అప్పుడు మళ్ళీ వచ్చేసే ఛాన్స్ ఉంటుంది. సో ఎప్పుడైనా కానీ అది గుర్తుపెట్టుకొని వాళ్ళు దాన్ని వాళ్ళు మెయింటైన్ చేస్తూ జాగ్రత్తగానే ఉండాలి.
Okay, right sir. T B అనేది పిల్లల్లో ఏ విధంగా సోకుతుంది, లక్షణాలు ఏ విధంగా కనిపిస్తాయి?
పిల్లల్లో రావడం అనేది ఫస్ట్ వెరీ స్మాల్ కిడ్స్ వాళ్ళు ఎవరైతే చెప్పలేరో వాళ్ళు చెప్పడం కష్టం. సో కొంతమందికి ఏంటంటే లక్షణాలను బట్టి మనము ఎలా అంటే ఆయాస పడుతున్నారా, దగ్గు, ఈ సేమ్ లక్షణాలు ఉంటాయి, జ్వరం రావటం, దగ్గు రావటం, ఫీడ్ తీసుకోకపోవటం ఇట్లానే ఉంటుంది. అయితే వీళ్ళు ఏంటంటే ఏం చేస్తూ ఇస్తున్నా వాళ్ళు అలా రిజెక్ట్ చేస్తూ బరువు తగ్గిపోయి, అంటే డెవలప్మెంట్ అనేది ఆగుతుంది, వాళ్ళకి తగ్గుతుంది. సో అందుకని ఏంటంటే వాళ్ళకి చూసుకొని చెక్ చేసుకోవాల్సింది అవసరమైన తెలుస్తుంది. ఇలాంటివి ఉన్నప్పుడు డౌట్ వచ్చినప్పుడు కంపల్సరీ వాళ్ళకి టెస్టింగ్ అనేది చేయాల్సి వస్తుంది, ఎక్స్రే చేయటం. ఒకప్పుడైతే మాంటాక్స్ టెస్ట్ అని స్కిన్ టెస్ట్ చేసేవాళ్ళు. ఈ స్కిన్ టెస్ట్ అనేది మన లాంటి కంట్రీలో దాన్ని తీసేశారు, ఎందుకంటే హై ఎండెమిక్లో అందరికీ పాజిటివ్ వస్తుంది. సో దాన్ని బట్టి మనం ట్రీట్ చేయాలా వద్దా అనేది డిఫికల్ట్ చేయడం, డిసైడ్ చేయడం కష్టం. కాబట్టి యాక్టివ్గా మన బాడీలో టీబీ పెరుగు జబ్బు కాజ్ చేస్తుంది అని తెలుసుకోవాలంటే ఈ కళ్ళ పరీక్ష చేయటం కానీ, లేదా ఎక్స్రే తీసి అందులో కనుక్కోవడం కానీ, సిటీ వల్ల కానీ, బ్లడ్ టెస్ట్ల వల్ల కానీ కనుక్కో తెలుసుకోవాల్సి వస్తుంది. అయితే చిన్నపిల్లలతో ఈ జబ్బు ఉందా లేదా అనే లక్షణాలతో పాటుగా వాళ్ళకి దగ్గి కళ్ళు బయటికి తీయరు, మింగేస్తుంటారు. సో ఇంకా చిన్నపిల్లలకి అది ఇంకా ఇంపాసిబుల్. సో ఇలాంటివి ఏంటంటే డౌట్ వచ్చినప్పుడు వాళ్ళు ఈ పొట్టలోకి పైపేసి ఆ మింగేసిన దాన్ని రిట్రైవ్ చేసి దానిలో టీబీ కూడా ఒకసారి చెక్ చెక్ టెస్ట్ చేస్తారు, చేయాల్సి ఉంటుంది. సో చిన్నపిల్లల్లో టీబీ అనేది సాధారణంగా ఈ ఇళ్లలో ఏమవుతుందంటే ఎవరికో ఉండటం వల్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకోవటం వల్ల కానీ, లేదా వాళ్ళు మా చుట్టుపక్కల ఉన్నవి దగ్గరగా ఉండి వాళ్ళు ఏదైనా టచ్ చేసినప్పుడు సడన్గా నోట్లో పెట్టుకోవటం వల్ల కానీ వీళ్ళకి తొందరగా సంక్రమించే ఛాన్స్ ఉంటుంది. అలానే పేరెంట్స్కి ఉన్నప్పుడు పిల్లలు వాళ్ళ దగ్గరే ఉంటారు. సో పేరెంట్స్కి తొందరగా బయటపడక వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని క్లోజ్ కాంటాక్ట్స్ కింద తీసుకొని వాళ్ళని ట్రీట్ కూడా ఒకసారి చేయాల్సి ఉంటుంది. అది పిల్లలే కాదు, యూజువల్గా పిల్లలైతే పేరే ఎవరైతే పేషెంట్ పేరెంట్స్కి ఉంటే కనుక వాళ్ళ దగ్గరగా ఉంటారు కాబట్టి వాళ్ళు క్లోజ్ కాంటాక్ట్. ఇంట్లో వేరే ఎవరున్నా కానీ వాళ్ళందరినీ క్లోజ్ కాంటాక్ట్ కింద తీసుకొని యాక్టివ్గా ఉందా లేదా వాళ్ళందరికీ కూడా ఒకసారి ట్రీట్ చేయాల్సి ఉంటుంది.
టీబీ అనేది ఎన్ని రకాలు? ఇది మనం రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్?
టీబీ అనేది యాక్చువల్గా వచ్చే ఆర్గాన్ బట్టి పల్మనరీ, ఎక్స్ట్రా పల్మనరీ ఆల్రెడీ చెప్పాము. అది కాకుండా టీబీ బ్యాక్టీరియాలో వెరైటీస్ని బట్టి ఇది టిపికల్ బ్యాక్టీరియా, ఎటిపికల్ బ్యాక్టీరియా అని రెండు రకాలు ఉన్నాయి. So atypical T B, typical T B అని రెండు వస్తాయి. సో ఎటిపికల్ టీబీ అని అంటే ఇవి చాలా రకాలు ఉన్నాయి, ఒక నాలుగైదు రకాలు. ఇవి యూజువల్గా మనకి జబ్బును కాజ్ చేసే ఛాన్స్ తక్కువ. కానీ కొంతమందిలో ఇమ్యూనిటీ తగ్గితే, హెచ్ఐవి ఉన్న వాళ్ళకి లేదా స్టీరాయిడ్స్ వాడుతున్న వాళ్ళకి, కొంతమందికి ప్రొఫెషనల్లీ ఎక్కడో రిస్క్లు ఎక్కువ ఉండి వాళ్ళకి లంగ్లో డ్యామేజ్ ఉన్న వాళ్ళకి, ఆరు కొంతమంది స్కిన్ ఎఫెక్ట్ అవ్వటం ఎటిపికల్, ఇలాంటి వాళ్ళలో ఈ ఎటిపికల్ tuberculosis వస్తుంది. ఈ ఎటిపికల్ tuberculosis ఇమ్యూనిటీ తగ్గు ఉండటం వలన వాళ్ళకి అది కనుక్కోవడం కూడా కష్టం, ప్లస్ ట్రీట్మెంట్ కూడా కొన్నిసార్లు లైఫ్ లాంగ్ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళకి ఎటిపికల్ టీబీ ఉంటే. సో మోస్ట్ కామన్గా టిపికల్ టీబీ ఉంటుంది, atypical T B is very less. So ఎవరైనా కానీ ఏదైనా కానీ ఏ టీబీ అయినా ముందు డయాగ్నోజ్ చేయకుండా ట్రీట్ చేయాల్సి చేయలేము. సో ఎవరికైతే లక్షణాలు ఉన్నాయో వాళ్ళు కంపల్సరీ ట్రీట్ చేసి అది ఏ వెరైటీ కనుక్కొని దాన్ని బట్టి మనకి ట్రీట్మెంట్ సెలెక్షన్ అనేది ఉంటుంది.
టీబీ గురించి తెలియని విషయాలు చాలా తెలుసుకున్నాం sir. Thank you so much.
ఇదండి ఈరోజు హెల్త్ జోన్. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కీప్ వాచింగ్ వనితా టీవీ.